రావడం, మనం అప్పులు చేసి వైద్యం చేయించుకునే పరిస్థితి. అంటే ఆర్థికంగా మన డబ్బు కష్టపడ్డది ఎక్కువ శాతం హాస్పిటల్స్ కి మనం పోస్తా ఉన్నాం. ఈ అన్ని సమస్యలకి పరిష్కారం గ్రామంలో నూటికి నూరు శాతం పారిశుధ్యం మెరుగుదల ఉండాలి. ఎక్కడ నీరు నిలబడకుండా నీరు పారాలి. నీరు ప్రవహించే నీటిలో దోమ గుడ్డు పెట్టదు, దోమ నిలబడడానికి అవకాశం ఉండదు. రాబోయే రోజుల్లో డ్రైనేజీలు నిర్మించడం జరుగుతుంది. అన్ని గ్రామాలకు కూడా నిధులు డ్రైనేజ్ నిర్మాణానికి ఇవ్వడం జరుగుతుంది. అంటే డ్రైనేజ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే సిమెంట్ డ్రైనేజీలు నిర్మిస్తున్నాం చాలా చోట్ల. కానీ సిమెంట్ డ్రైనేజీలు నిర్మించడం వల్ల మళ్ళీ ఆ మురికి నీరు ఆ కాలువలోనే ఉంటుంది, నీరు సరిగ్గా వెళ్ళట్లేదు. నేను మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో వేలివెన్ను, చినమిరం అనేక గ్రామాలు తిరిగి స్వయంగా నేను పరిశీలించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి అక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. మురికి నీరు ఎక్కడ కనిపించదు, దోమలు ఉండవు.